ఆ నియోజకవర్గం పాలిటిక్స్ చాలా హాట్. ఎప్పుడు ఏదో ఒక అలజడితో ఆ నియోజకవర్గ రాజకీయం మలుపులు తిరుగుతూ ఉంటుంది. ఒకప్పుడు టీడీపీ కంచుకోటైన ఆ నియోజకవర్గంలో సీనియర్ మంత్రి ధర్మాన పాగా వేసి వైసీపీకి అడ్డాగా మార్చేశారు. ఇప్పుడు కూడా మరోసారి తనదే హవా అంటున్నారు మంత్రి ధర్మాన. ఇక మంత్రి దూకుడుకు కళ్ళెం వేయడానికి యువనేతను బరిలోకి దింపింది టీడీపీ. దీంతో సీనియర్ జూనియర్ మధ్య సమరం ఆసక్తికరంగా మారింది. మరి ఈ సమరంలో పై చేయి సాధించేదెవరు? సిక్కోలులో కనిపించే సీన్ ఏంటి?
సిక్కోలులో ఎవరి సత్తా ఎంత? ధర్మాన వ్యూహాలు ఫలిస్తాయా? టీడీపీ యువ మంత్రం విజయ తంత్రం అవుతుందా? సిక్కోలు రాజకీయం రసవత్తరంగా మారింది. సీనియర్ నేత ధర్మానపై కొత్త అభ్యర్థిని తెరపైకి తెచ్చింది టీడీపీ. ఒకప్పుడు టీడీపీకి కంచుకోట అయిన శ్రీకాకుళం ఇప్పుడు మంత్రి ధర్మానకు అడ్డాగా మారింది. ఈ ఎన్నికల్లో ధర్మానను ఓడించి పూర్వ వైభవం దిశగా అడుగులు వేయాలని భావిస్తోంది టీడీపీ. అందుకోసం సరికొత్త ప్రయోగానికి సిద్ధమయ్యారు టీడీపీ అధినేత చంద్రబాబు. ఉద్యమాల పురిటిగడ్డ అయిన శ్రీకాకుళంలో ఇప్పుడు రాజకీయం హాట్ హాట్ గా కనిపిస్తోంది. శ్రీకాకుళోద్యమంతో ఒకప్పుడు ఈ ప్రాంతానికి ఎంతో గుర్తింపు ఉండేది. ప్రస్తుతం ఉద్యమ వాతావరణం లేకపోయినా ప్రజల్లో ఆ చైతన్యం మాత్రం అంతర్లీనంగా కొనసాగుతూనే ఉంది. అందుకే ప్రజా తీర్పు వినూత్నంగా ఉంటుంది. దీనికి తగ్గట్టే ఈ నియోజకవర్గం ఆవిర్భావంతోనే ఇండిపెండెంట్ను అసెంబ్లీకి పంపారు శ్రీకాకుళం ఓటర్లు. 1955లో సిక్కోలు అసెంబ్లీకి తొలిసారి ఎన్నికలు జరిగితే ఇండిపెండెంట్ అభ్యర్థిగా పసగాడ సూర్యనారాయణ గెలుపొందారు. ఆ తరువాత జరిగిన 5 ఎన్నికల్లోనూ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ, ఇండిపెండెంట్లు విజయం సాధించారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తరువాత 1985 నుంచి 99 వరకు వరుసగా 4 సార్లు మాజీ ఎమ్మెల్యే గుండ అప్పల సూర్యనారాయణ ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఎన్టీఆర్ కేబినెట్ మంత్రిగా కూడా పనిచేశారు గుండ అప్పల సూర్యనారాయణ. ముక్కుసూటి తత్వం, నిజాయితీ ఉన్న నాయకునిగా గుర్తింపు తెచ్చుకున్న గుండ అప్పల సూర్యనారాయణ 2004, 2009 ఎన్నికల్లో అపజయం మూటగట్టుకున్నారు. ఈయనపై సీనియర్ నేత ధర్మాన ప్రసాదరావు గెలుపొందారు. ఇక ధర్మాన వ్యూహాల ముందు గుండ ఎత్తుగడలు ఫలించలేదని భావించిన అధిష్టానం 2014లో అప్పల సూర్యనారాయణ స్థానంలో ఆయన సతీమణి గుండ లక్ష్మీదేవిని అభ్యర్థిగా పోటీ చేయించింది. ఆ ఎన్నికల్లో ఆమె ఘన విజయం సాధించి మంత్రి ధర్మాన హవాకు బ్రేక్ వేశారు. అయితే 2019లో మళ్లీ ధర్మానే గెలవడంతో అప్పట్నుంచి ధర్మాన వర్సెస్ గుండా ఫ్యామిలీ మధ్య ఆధిపత్య పోరుగా సిక్కోలు రాజకీయం మారిపోయింది. అయితే వయసు పైబడటంతో ఈసారి గుండ దంపతులను పక్కనబెట్టి యువకుడైన గొండు శంకర్కు టికెట్ ఇచ్చింది టీడీపీ.
శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గంలో శ్రీకాకుళం నగరంతో పాటు శ్రీకాకుళం రూరల్, గార మండలాలు ఉన్నాయి. మొత్తం 2,71,079 మంది ఓటర్లు ఉన్నారు. ఇందులో పురుషులు 1,34,177 మంది కాగా 1,36,871 మంది మహిళా ఓటర్లు ఉన్నారు. ఇక సామాజిక వర్గాల పరంగా వెలమ సామాజిక వర్గం ఓట్లు ఎక్కువ. రెండో స్థానంలో కళింగ వైశ్యులు, 3, 4, 5 స్థానాల్లో కళింగ, మత్స్యకార, శిష్టకరణ కులాల ఓట్లు ఎక్కువగా ఉన్నాయి. సామాజిక సమీకరణాల దృష్ట్యా గత 4 దశాబ్దాల్లో శ్రీకాకుళం నుంచి వెలమ సామాజిక వర్గం నేతలే ఎమ్మెల్యేలుగా గెలుస్తున్నారు. ఈసారి కూడా ప్రధాన పార్టీలు రెండు అదే సామాజిక వర్గానికి చెందిన మంత్రి ధర్మాన ప్రసాదరావు, గొండు శంకర్లకు టికెట్లిచ్చాయి. మంత్రి ధర్మాన సొంత నియోజకవర్గం నరసన్నపేట కాగా 2004 నుంచి ఆయన శ్రీకాకుళం నుంచే పోటీ చేస్తున్నారు. అప్పట్నుంచి జరిగిన 4 ఎన్నికల్లో 3 సార్లు గెలిచిన మంత్రి ధర్మాన శ్రీకాకుళంపై పట్టు సాధించారు. సీనియర్ నేతగా రాజకీయ వ్యూహ రచనలో దిట్టగా పేరున్న ధర్మాన ప్రసాదరావు మంచి వాగ్దాటితో ప్రజలను ఆకట్టుకుంటారు. స్థానిక యాస భాషలతో ధర్మాన ప్రసంగాలు ఒక్కోసారి సంచలనం సృష్టిస్తుంటాయి. తన ప్రసంగాల్లో పిట్టకథలు చెప్పే ధర్మాన తనను ఎందుకు గెలిపించాల్సిన అవసరమేంటో చెబుతూ ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు.
ఓటు వేయించుకోవడం, పారిపోవడం రోడ్ల మీదకి. ఏం చేయించుకున్న పనులు ఏవో చెప్పానండి. 5 సంవత్సరాలు మీరు చేయించిన పనులు ఏవో చెప్పానండి. ఒక్క పని మీ ఊరికి పనికొచ్చింది, శాశ్వతంగా పనికొచ్చిన పని ఒక్కటి చేయించారా? మళ్ళీ ఓటేయమని పెద్ద పడవలు అందరికీ చెప్తాం. కొంతమంది పెద్ద మనుషులు టీడీపీ కోటు వేసేవారని. దేనికి టీడీపీ కోటు? ఈవేళ మీ ఇంటి ఇల్లందరూ సంతోషంగా ఉండడానికి కారణమైన పార్టీ కాదని ఓటేస్తారా? వేయండి చూద్దాం ఏమవుతుంది అనుకుంటున్నారు. మీరు ఓటేసిన మరుక్షణం మే వరకు ఉంటాం మేము. మీరందరూ ఓటేసి టీడీపీ గెలిపిస్తే ఏం జరుగుతుంది అనుకుంటున్నారు? మళ్ళీ ఈవేళ మీ ఇంటికి వచ్చినటువంటి పెన్షన్ ఇవ్వడానికి వస్తున్నాడే వాలంటీర్, మే తర్వాత జూన్లోను మరి ఇంటికి రాడు, తెల్లవారింటికి మీరు తలుపు తీయక్కర్లే, లోపల ఉండడమే మన పని.
తనదైన శైలితో వాగ్దాటితో ధర్మాన ప్రచారంలో దూసుకుపోతుండగా ఆయనకు బ్రేకులు వేసేలా సరైన స్కెచ్ వేసింది టీడీపీ. వృద్ధ నేతలను పక్కకు తప్పించి ధర్మానను ఢీకొట్టగల యువనేతను తెరపైకి తెచ్చింది. రాజకీయ కుటుంబానికి చెందిన కిష్టప్పపేట సర్పంచ్ గొండు శంకర్కు టీడీపీ టికెట్ ఇచ్చి అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఓ గ్రామ సర్పంచ్ను నేరుగా రాష్ట్ర రెవెన్యూ మంత్రితో తలపడే స్థాయి కల్పించడంతో క్యాడర్ కూడా హ్యాపీగా ఫీలవుతోంది. క్షేత్రస్థాయి సమస్యలపై అవగాహన ఉన్న నాయకుడికి సీటు ఇవ్వడంపై క్యాడర్ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇదే సమయంలో మాజీ ఎమ్మెల్యే గుండ లక్ష్మీదేవి వర్గం శంకర్కు టికెట్ ఇవ్వడాన్ని తీవ్రంగా పరిగణిస్తోంది. టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు వల్లే లక్ష్మీదేవికి టికెట్ దక్కలేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ఆమె వర్గీయులు. అయితే హైకమాండ్ జోక్యంతో ఈ సమస్య సర్దుకునే అవకాశాలే ఎక్కువున్నాయి. ఎన్నికలకు ఇంకా 45 రోజుల సమయం ఉండటంతో గుండ వర్గాన్ని సంతృప్తి పరచొచ్చని భావిస్తోంది TDP high command.
అలాగే నియోజకవర్గం అభివృద్ధి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం కూడా నేను దృష్టి పెడతాను. అలాగే రూరల్లో శివారు గ్రామాలకి సాగునీరు అందని పరిస్థితి ఉంది. అలాగే అది కూడా దానిపైన దృష్టి పెట్టి అది రెగ్యులర్గా ప్రతి సంవత్సరం పూడికి తీసి దాని రెగ్యులర్ మెయింటెనెన్స్, రొటీన్ మెయింటెనెన్స్ అయ్యేటట్టు దృష్టి పెడతాను. అలాగే స్టేడియం వీలైనంత తొందరలో పూర్తి చేయడానికి కృషి చేస్తాను. అలాగే ఎత్తిపోతల పథకం ఏదైతే కళింగపట్నం దగ్గర ఉందో అది పూర్తి చేయడానికి చూస్తాను. అలాగే స్టేడియం ఒకటి ఎట్టి పరిస్థితుల్లో అది ఒకటి నేను ఇమ్మీడియట్గా పూర్తి అయ్యేటట్టు నేను చేస్తాను. రాగోలు రోడ్డు ఒకటి, దానికి కూడా కృషి చేస్తాను. చాలా వరకు రోడ్లు బాగులేవు, ఇంకా ఇంటర్నల్ కనెక్టింగ్ రోడ్స్ వేయాలి, వాటి మీద కూడా దృష్టి పెడతాను.
మొత్తానికి 4 దశాబ్దాల అనుభవం ఉన్న నేతను 4 పదుల వయసున్న నేత ఢీకొట్టడం ఆసక్తి రేపుతోంది. హోరాహోరీగా జరిగే పోరులో ఎవరిది పై చేయి అవుతుందనేది ఉత్కంఠగా మారింది. ముఖ్యంగా ఈ ఎన్నికల్లో కార్పొరేషన్కు ఎన్నికలు నిర్వహించకపోవడం, రోడ్ల విస్తరణ చేపట్టకపోవడం, ట్రాఫిక్ సమస్య, మత్స్యకారుల ఇబ్బందులు ఎన్నికల ప్రచార అంశాలుగా మారే అవకాశం కనిపిస్తోంది. శ్రీకాకుళం కార్పొరేషన్కు ఎన్నికలు జరగకపోవడంతో ద్వితీయ శ్రేణి నాయకులకు పదవులు దక్కక కొంత అసంతృప్తితో ఉన్నట్లు చెబుతున్నారు. మంత్రి ధర్మాన ప్రధానంగా పార్టీ నేతలకు సర్ది చెప్పకపోతే ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలే ఎక్కువగా ఉన్నట్టు చెబుతున్నారు. ఇదే సమయంలో టీడీపీ కూడా గత ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి చేయలేదని ఆరోపణలు గుప్పిస్తోంది. దీంతో వచ్చే ఎన్నికల్లో అభివృద్ధే ప్రధాన ఎజెండాగా మారే అవకాశం కనిపిస్తోంది. ఈ పరిస్థితుల్లో ప్రజలు ఎవరి వాదనను నమ్ముతారనేది ఎన్నికల్లోనే తేలనుంది.